హాయ్ అండి అందరికీ. మా చిన్న పాపకైతే 3 ఇయర్స్ అనమాట. మా చిన్న పాపకు వచ్చేసి రింగులు రింగులు జుట్టు అండి, కర్లింగ్ హెయిర్. ఈ జుట్టు దువ్వాలంటే సినిమా కనపడుతుంది. పాపం మా పాప అయితే ఏడ్చదు, కానీ నేను కొంచెం రఫ్గా దువ్వినా కూడా ఏడ్చదు. అబ్బా నొప్పి మమ్మీ అంటది. ఇలా నేను స్నానం చేసిన వెంటనే కొంచెం తేమ తేమగా ఉన్నప్పుడే దువ్వేస్తాను అనమాట. లేకుంటే ఇంకా అస్సలు చిక్కు తీయలేము. మామూలు జుట్టు ఉన్న వాళ్ళకంటే వీళ్ళకి ఇంకా చిక్కు ఎక్కువ, జుట్టు ఎక్కువ పోవడము, రింగులు రింగులు జుట్టు. నాకైతే చిరాకు పుడుతుంది ఈ పాప జుట్టు చూస్తే, అలా ఉందన్నమాట. ఇలా చిన్న చిన్నగా దూకుంటూ చిన్నగానే దూతా. ఒకవేళ ఎక్కువ చిక్కునింది అనుకోండి, అబ్బా మమ్మీ అంటది అంతే, ఏడ్చదు. ఆ పాపకు కొంచెం అన్కంఫర్టబుల్గా ఉందనుకోండి ఎక్కువ ఏడ్చేస్తుంది అనమాట. నేనైతే చిన్నగానే దూతా. చూడండి ఎంత ముద్దుగా దూయించుకుంటుందో, నేనైతే షాక్ అసలు. అంటే ఎక్కువ కర్లింగ్ హెయిర్ ఉండే వాళ్ళకి ఎక్కువ నొప్పిగా ఉంటుంది, చిక్కు ఎక్కువగా ఉంటుంది. పెద్దవాళ్ళమే మనం మామూలు జుట్టు ఉండే వాళ్ళమే చిక్కుంటే మనకు చాలా పెయిన్ ఉంటుందన్నమాట. ఇలా రింగుల జుట్టు ఉండే వాళ్ళకి చాలా కష్టము. మా చిన్న పాపకి ఇలా కర్లింగ్ హెయిర్ అనమాట. ఇంకా ఆయిల్ పెట్టకుంటే ఇంకా హెడ్ బాత్ చేసిన తర్వాత బాగా మనకి పొడి పొడిగా జుట్టు అయిపోయిన తర్వాత మనం ఆయిల్ పెట్టకుండా అయితే ఈ జుట్టును దువ్వలేమండి, చాలా కష్టము. ఇంకా ఆయిల్ పెడితేనే ఈ చిక్కు వస్తుంది, ఈ జుట్టును దువ్వగలం అనమాట. చాలా గ్రేట్ మా చిన్న పాప అయితే. మా పెద్ద పాప కర్లింగ్ హెయిర్ కాదు, అయినా కూడా ఊరికి కొంచెం చిక్కున్నా కూడా ఏడ్చేస్తుంది, కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఇలా ఇద్దరు మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనమాట. పాపం ఎక్కువ చిక్కున్నా తీస్తా ఉన్నా కూడా ఆడుకుంటూ నాతో జడలు అయితే ఎంత బాగా వేయించుకునిందో చూడండి. మా పెద్ద పాప అయితే కొంచెం చిక్కున్నా కూడా ఇంకా నాకు సినిమా చూపిస్తుంది ఫస్ట్, నేను ఇంకా తల కూడా దువ్వను, ఇలా చిరాకు తెప్పిస్తుంది.